Hello everyone, మామిడికాయలతో కర్రీ చేసి ఉంటాం, పచ్చడి కూడా పెట్టేసి ఉంటాం, ఊరగాయలు కూడా చేసుకుంటాం కదా. కానీ మామిడి పళ్ళతో కూర కూడా వండుకోవచ్చండి. అది మా శ్రీకాకుళం స్పెషల్ అన్నమాట. So let's start. ఈ కర్రీ కోసం చిన్న మామిడి పళ్ళు తీసుకోవాలి. ఇది శ్రీకాకుళంలో ట్రైబల్ ఏరియాలో ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. ఈ చిన్న చిన్న మామిడి పళ్ళు పుల్ల పుల్లగా తీతీయగా భలే ఉంటాయి. వీటితో కర్రీ పర్ఫెక్ట్ వస్తుంది. సో దీనికోసం అయితే మామిడి పళ్ళు తీసుకొని వాటి పైన తొక్కు తీసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక మట్టి కుండ తీసుకున్నాను, మీరు నార్మల్ కళాయిలోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో వీటి కోసం అయితే 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పోపు దినుసులు, దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి, అలానే పోపులో ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత జీరా పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా కూడా వేసుకొని బాగా ఈ ఆనియన్స్ అనేవి బాగా కుక్ అయిన తర్వాత కొంచెం బెల్లం వేసుకోవాలండి. ఈ బెల్లం వేసుకుంటేనే దీనికి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పులుపు కారం అన్ని కరెక్ట్ గా అడ్జస్ట్ అవుతాయి అన్నమాట. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా కారం, హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ ని వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న మామిడి పళ్ళను కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. తర్వాత ఇందులో కొంచెం వాటర్ ని యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ బియ్యం పిండి అండి. సో ముందు మనం వాటర్ వేసేసుకొని మూత పెట్టి కుక్ చేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ దాకా బియ్యం పిండిని తీసుకొని అందులో వాటర్ వేసేసి ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కుక్ అవుతుంది కదా. ఇప్పుడు మనం బియ్యం పిండి కలిపేసుకున్న బియ్యం పిండిని ఇందులో వేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపి ఇప్పుడే ఉప్పు కారం అన్ని సరిపోయేలా చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు కుక్ చేసుకుంటే చాలండి, కర్రీ రెడీ అయిపోతుంది. మనకి ఆయిల్ అనేది పైకి తేలాలన్నమాట, అప్పుడే కర్రీ పర్ఫెక్ట్ వస్తుంది. ఈ గ్రేవీ అనేది ఈ బియ్యం పిండి వేయడం వల్ల చాలా థిక్ గా టేస్టీగా తయారవుతుంది. చూసారు కదా ఆయిల్ అనేది ఎలా సపరేట్ అయ్యిందో. ఈ స్టేజ్ లో మనము స్టవ్ ఆఫ్ చేసేయచ్చండి. కర్రీ అనేది మనకి పర్ఫెక్ట్ గా రెడీ అయిపోయింది. సో ఇది రైస్ లోనికి అయితే చాలా చాలా బాగుంటుంది. ఎక్కువగా పల్లెటూరులో ప్రిపేర్ చేసే రెసిపీ అన్నమాట. మామిడి పళ్ళు సీజన్ వస్తే చాలు ఈ కర్రీ ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ మామిడి పండు కర్రీ రెడీ. సో ఈ మామిడి పళ్ళ సీజన్ లో మిస్ చేయకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. రెసిపీ మాత్రం నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్ లోకి అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి, అలానే రెసిపీని షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం, రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. Have a great day.